ప్రచారం పీక్స్, ఫలితం ఫ్రీజ్. ఎస్, ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఇదే. ఎన్నికల వేళ ప్రచారంలో మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan ఏ రేంజ్లో తన మాటల వ్యవహార శైలి ఉందో చూసాం. మాటలు తూటాల్లా పేల్చేశారు. ఎన్నికల ప్రచారంలో వందకు వంద మార్కులు ప్రచారంలో కొట్టేసిన పవన్ ఆ తర్వాత మాత్రం ఆచరణలో ఫ్రీజ్ అయిపోయాడు. ఏం చేసే పరిస్థితి తన వంతు లేకపోయేసరికి దిట్ట సైలెంట్లో ఉంటున్నాడు. వాస్తవానికి pawankalyan ఇప్పుడు అడ్డంగా అందరి మధ్యలో ఇరుక్కుపోయారా? బడా బడా రాజకీయ నాయకుల మధ్య ఆటలు అంటే మామూలు ఆటలు కావవి. బాధ్యత ఉండాల్సిన అవసరం ఉన్న చోట ఖచ్చితంగా ఉండాలి. పైగా pawankalyan ప్రతినిత్యం ప్రశ్నిస్తాను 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 అంటుంటాడు. మరి ఈ పొద్దు chandrababuను కానీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి కానీ ప్రశ్నిస్తున్నాడా? వాళ్ళలో వాళ్ళు జతగట్టి ఉన్నారు కాబట్టి బహుశా పవన్ ఇక్కడ వెనకడుగు వేస్తున్నాడేమో. మరి ఇలా వెనకడుగు వేసే వారిని ఏమనాలి? మీకే వదిలేస్తున్నా. తాజాగా chandrababu నాయుడు గారు రాజకీయంగా తాను మాటలు మార్చడంలో దిట్ట అన్న సంగతి చిన్న పిల్లాడిని అడిగినా ఇట్టే చెప్పేస్తుంటారు. ఆయన గురించి పెద్దగా అవసరం లేదు. సుదీర్ఘ రాజకీయ అనుభవంలో మంచి చెడు రెండూ చూసిన వ్యక్తి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పొలిటికల్గా స్థిరపడ్డ వ్యక్తి. కానీ pawankalyan ఇప్పుడు ఆ స్థిరపడ్డాడు. ఇప్పటికీ కూడా ఎమ్మెల్యేగా కూడా ఈ మధ్య గెలిచాడు. కానీ ఎమ్మెల్యేగా గెలవాలంటే కూడా ఎంత దారుణమైన పరిస్థితి ఆయనది మనం చూసాం. ఇకపోతే సూపర్ సిక్స్ హామీలు, ఎన్నికల ప్రణాళికలోని అంశాలతో తనకు సంబంధమే లేనట్టు, అదేదో తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో తాను, మంత్రి నారా lokesh ల బాధ్యత అన్నట్లుగా A P deputy C M pawankalyan మాట్లాడుతున్నారు. ప్రశ్నించడానికి పార్టీని పెట్టానని గొప్పగా చెప్పే ఈ పెద్ద మనిషి పవన్ ఇప్పుడు chandrababu lokesh లను రాజకీయంగా మోయడానికి, తన ఉప ముఖ్యమంత్రి పదవిని ఎంజాయ్ చేయడానికి అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారన్న విమర్శ గట్టిపడుతుంది ప్రజల్లో. దీంతో ఆయనకు ఇప్పుడిప్పుడే నిరసన సెగ తగులుతోంది. కొద్ది రోజుల క్రితం విశాఖ గిరిజన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాలంటీర్లు pawankalyan నిలదీసే ప్రయత్నం చేశారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తుంటే పదివేలు ఇస్తాము, ఐదు వేలు ఏం సరిపోతాయని చీప్గా మాట్లాడారు. ఇప్పుడు ఉన్నది ఉంచుకున్నది రెండూ తీసేసి ఎంచక్క మీరు ఏమీ మా గురించి మాట్లాడడం లేదు, ఇది న్యాయమా అని వాళ్ళు అడుగుతున్నప్పుడు jagan కేవలం గౌరవ వేతనమే ఇచ్చాడు, జీతం ఇయ్యలే కదా అంటూ మాట దాటేసే ప్రయత్నం చేస్తున్నాడట pawankalyan. లక్షన్నర మంది జీవితాలను నట్టేట ముంచేసి అదేదో స్వల్ప ఏదో స్వల్ప విషయం అయినట్లుగా పవన్ వ్యవహరించడం ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? వాలంటీర్ల వ్యవస్థ అంటే స్వచ్ఛందంగా సేవలు అందించే వారని, వారికి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ వేతనం ఇచ్చిన సంగతి పవన్ కళ్యాణ్కు తెలియదా? ఆ విషయం తెలియకుండానే గుడ్డిగా chandrababuతో కలిసి ఎన్నికల ప్రణాళికపై సంతకం చేశారా? అదే వాస్తవం అయితే pawankalyan ఈ పదవిలో ఉండడానికి అర్హుడవుతాడా? పైగా క్యాబినెట్లో chandrababu lokesh లు ఏదో చెప్పారని వారిపై నెట్టేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తావా? ప్రభుత్వంలో వారు ఏమి చేసినా సమర్థిస్తున్న pawankalyan వాలంటీర్ విషయం తనకు ఏమీ తెలియదన్నట్లుగా నటించడం ధర్మమేనా? ఇది pawankalyan నిజబుద్ధి. ఇది pawankalyan రాజకీయ లక్ష్యంగా పోతున్నాడు కాబట్టి ఆ లక్ష్యం కూడా ఎందుకు నెరవేరతలేదు, ఎందుకంటే ఇలాంటి ఆలోచన కలిగిన వ్యక్తి కాబట్టి.
chandrababu Naidu గారు కానీ lokesh కానీ వాళ్ళని పక్కన పెడితే పవన్కు బాధ్యత లేదా? ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాట మీద నిలబడాలి, ఆ మాట నెరవేర్చాలి, ఆ మాట మనం వందకు వంద శాతం ప్రజల్లో న్యాయం జరిగేలా చూడాలి అన్న సోయి బాధ్యత ఈ జనసేన అధినేత సోకాల్ డిప్యూటీ సీఎం గారికి లేదా? ఇదే ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న ఆగ్రహం. వాలంటీర్లకు ఇచ్చేది గౌరవ వేతనం కనుక వారికి ఆ బాధ్యతలు అప్పగించడం కుదరదని chandrababu lokesh లు చెబితే pawankalyan చెవిలో పువ్వు పెట్టుకొని విన్నారట. మనం హామీ ఇచ్చాం కదా, ఎందుకు చేయలేం, ప్రభుత్వం అనుకుంటే ఇది ఒక పెద్ద సమస్య అని ఆ పవన్ ప్రశ్నించాలి కదా. అలా ప్రశ్నించినప్పుడే కదా ఆయన పార్టీకి వాల్యూ, క్రెడిబిలిటీ అనేది యాడ్ అవుతుంది. ఇవేవీ చెయ్యడు పవన్. ఎంచక్కా పక్కవాడి చంక కింద ఉండడం, జేకొట్టడం తప్ప మరొకటి చేసే పద్ధతే లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించిన వాలంటీర్లు అంటే chandrababu లేదా పవన్ కళ్యాణ్కు ఎప్పుడూ గౌరవం లేదు. వారిని అసలు సమాజంలో గౌరవనీయమైన వ్యక్తులుగా చూడడానికి కూడా వాళ్ళు ఇష్టపడడం లేదు. chandrababu నాయుడు వీరిని మాటలు మోసేవారని, ఆడవాళ్ళు ఇళ్లలో ఉన్నప్పుడు వెళ్ళి వేధించేవారని ఒకసారి నీచమైన రీతిలో కూడా వ్యాఖ్యానించడం మనం చూసాం గతంలో. pawankalyan అయితే మరీ దారుణంగా వాలంటీర్లను కిడ్నాపర్లతో పోల్చి పారేశారు. ఏపీలో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతున్నారు అంటూ వాలంటీర్లపై ఆరోపణలు తోసి పారేశారు. మరి ఈ పొద్దు ప్రజల్లోకి వచ్చారు, అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం గడుస్తుంది. ఈ ముప్పై వేల మంది మహిళలను తీసుకొచ్చే కార్యక్రమం ప్రారంభించారా బాస్? కనీసం ఇన్వెస్టిగేషన్ ఎక్కడి దాకా వచ్చిందైనా చెప్పగలుగుతారా? ఇవన్నీ తుస్సు మాటలు, తుస్సు ముచ్చట్లు. పవన్ అనుకుంటే ఏదైనా ఇలాగే మాట్లాడతాడు. అందుకే ఆయన ఒక సీరియస్ పొలిటీషియన్ కాదని ఇటీవల ఎంపీ కవిత గారు చెప్పిందే అక్షర సత్యం. ఉప ముఖ్యమంత్రి pawankalyan సినీ నటుడు, ఆ తర్వాతే రాజకీయ నేత. సినిమాల్లో వకీల్ సాబ్ ఆయన నటన అభిమానులకు మెప్పించింది. కానీ రాజకీయ జీవితంలో మాత్రం ఆయన వ్యవహార శైలి వకీల్ సాబ్ పాత్రకు భిన్నంగా ఉంది. ఈ సంగతిని ప్రజలు గుర్తిస్తున్నారు. కరుడు గట్టిన గుడ్డి అభిమానులు మినహా మిగిలిన వారిలో pawankalyan మాట మార్చేస్తున్నారన్న భావన క్రమేపీ బలపడుతూనే ఉంది. అబద్ధాలు బాగా ఆడతారన్న పేరు ఉన్న chandrababuకు తానే ఎంత గొప్పగా తందానా అంటాను అనేటట్లు chandrababu పక్కన నిలబడ్డ పవన్ ఇంకా దారుణంగా అబద్ధాలు ఆడుతున్నారు. ఆయనతో పోటీపడి అసత్యాలు చెప్తున్నారు. తాము మాట మారుస్తామన్న ధైర్యంగా pawankalyan చెప్పి ఉంటే కొంతైనా బెటర్గా ఉండేది. అలా కాకుండా chandrababu నాయుడు lokesh లేదే తప్పన్నట్లుగా, తనకేమీ సంబంధం లేదన్నట్లుగా pawankalyan డ్రామా ఆడినట్లు డైలాగులు చెబితే ప్రజలు పిచ్చివాళ్ళ వినేవాళ్ళు? వాలంటీర్లను మోసం చేయడం కాదా ఇదంతా? ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ గురించి ఏపీ అంతటా తిరిగి చేసిన ప్రచారం అంతా అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధమని తేలింది కదయ్యా. కేవలం నలభై ఏడు మంది కేవలం నలభై ఏడు మంది మాత్రమే మిస్ అయ్యారని, వారిలో ఎక్కువ మంది తిరిగి వచ్చారని అసెంబ్లీలో సమాధానం చెప్పింది కూడా మీ కూటమి ప్రభుత్వమే కదా. pawankalyan పచ్చి అబద్ధం ప్రచారం చేసి ఆంధ్ర సమాజాన్ని చీట్ చేసినట్లు అవుతుందా కాదా మీరే చెప్పాలి. chandrababu నారా lokesh ల పట్ల pawankalyan ఎంత విధేయుడిగా ఉన్నా ప్రజలకు అభ్యంతరం లేదు. కానీ ఎన్నికల ప్రణాళికను chandrababuతో కలిసి ఆయన కూడా విడుదల చేశారన్న సంగతి మర్చిపోకూడదు.
వకీల్ సాబ్ పాత్రను సినిమాలో పోషించడం కాదు, ప్రజా జీవితంలో ఆ మాదిరి నిలబడితేనే మంచి పేరు వస్తుంది. pawankalyan విశాఖపట్నం వెళ్ళినప్పుడు ఆయన కాన్వే పోలీసులు ఆ ఆంక్షలు విధించడం, తత్ఫలితంగా సుమారు ముప్పై మంది జేఈఈ పరీక్ష రాయలేకపోయారు అన్న ఘటన కూడా మనం చూసాం. కూటమి ప్రభుత్వ తీరుకు అద్దం పడుతుంది ఇది. pawankalyan పదవిని ఎంజాయ్ చేసే మోజులో విద్యార్థుల భవిష్యత్తు సైతం దెబ్బతీసే కార్యక్రమం చేశారు. ఏదేమైనా వాలంటీర్లను chandrababu, lokesh లే కాదు, దారుణంగా పవన్ కూడా మోసం చేశారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా chandrababu, పవన్ కళ్యాణ్లే కాదు, ఏకంగా lokesh, chandrababu, పవన్ ఈ ముగ్గురు బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ముగ్గురే రాష్ట్రం మొత్తం తిరిగి చేసిన ప్రచారం మనకు తెలిసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా lokesh, pawankalyan, chandrababu ఊదరగొట్టే డైలాగులు కొట్టడం వల్లే కదా ఇదంతా జరిగింది. chandrababu ఎంత దారుణంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తానని చెప్పారో చూసాం కదా. అప్పుడే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రజెంటేషన్ ఇచ్చి మరీ చెప్పారు, వీళ్ళు చెప్పేవన్నీ దుర్మార్గపు అబద్ధాలు, అసలు ఆర్థిక పరిస్థితి ఆ స్థాయిలో లేనప్పుడు వీళ్ళు ఎలా హామీలు ఇస్తారు, కనీసం మీకు ఆర్థిక పరిస్థితి ఎక్కడ ఉంది, ఎలా ఉందో తెలుసా అంటూ కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కూడా ఆ రోజు ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నంలో చేయలేకపోయింది. బహుశా నమ్మాల్సిన వాళ్ళను నమ్మకుండా ప్రజలు కూడా వేరే వాళ్ళను నమ్మడం వల్లే బహుశా జరగాల్సిన నష్టం దారుణంగా జరిగిపోయింది. ఇప్పుడు లబోదిబోం అంటే ప్రజలు ఏమొస్తుంది చెప్పండి? అవకాశం వచ్చినప్పుడు యూస్ చేసుకోలేకపోతే ఐదు సంవత్సరాలు అనుభవించాల్సిందే కదా అనిపిస్తుంది ఇప్పుడు ప్రజల్లో అందరికీ కూడా. ఏదేమైనా తరాలు మారిన చీకటి వెలుతురు అన్నది సహజంగా వచ్చే కార్యక్రమం. ఈరోజు కష్టం, రేపు సుఖం ఖచ్చితంగా వస్తుందనే ధైర్యంగా బతికితేనే జీవితం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి పది మందికి షేర్ చేయండి.